ఓకే, 6th class సోషల్ నాలుగో పాఠం వచ్చేసి కృష్ణా డెల్టాలోని ఒక గ్రామం పెనమకూరు. సో ఈ పెనమకూరు గ్రామం గురించి నాలుగో పాఠంలో మనకి ఇవ్వడం జరిగింది. మరి దీంట్లో ఆ ఊరి యొక్క ఉనికి ఎలా ఉంది, మరి ఆ పెనమకూరు గ్రామంలో ఉండేటువంటి ఆ నేలలేంటి, మరి అక్కడ పండే పంటలు ఏంటి, మరి అక్కడ ఉండేటువంటి మార్కెటింగ్ సదుపాయాలు ఏంటి అనేటువంటి అన్ని విషయాల గురించి ఈ పాఠంలో డిస్కస్ చేయడం జరిగింది. సో పెనమకూరు అనేటువంటిది కృష్ణా జిల్లాలోని ఉయ్యూరుకు సమీపంలో, ఉయ్యూరుకి దగ్గరలో 3 కిలోమీటర్ల దూరంలో ఈ పెనమకూరు అనేటువంటి గ్రామము ఉండడం జరిగింది. కృష్ణా జిల్లాలోని ఉయ్యూరుకు 3 కిలోమీటర్ల దూరంలో ఈ పెనమకూరు ఉంది. మరి ఈ పెనమకూరు కృష్ణా నదికి పశ్చిమ దిశలో ఉంది. కృష్ణా నదికి పశ్చిమ దిశలో ఉంది ఈ పెనమకూరు. మరి అలాగే బందరు కాల్వకి ఆగ్నేయం, బందరు కాల్వకి వాయువ్యము ఆగ్నేయము దిశల్లో, అంటే వాయువ్యము తర్వాత ఆగ్నేయ దిశల్లో లొకేట్ అయి ఉంది ఈ పెనమకూరు అనే గ్రామం. అంటే ఇది కృష్ణా నది అయితే, ఈ కృష్ణా నది అనుకుంటే ఇక్కడ తూర్పు కదా, ఇక్కడ పడమర. సో ఇక్కడ కృష్ణా నదికి పశ్చిమ దిశలో, మరి వాయువ్యంకి ఆ బందరు కాలువకి వాయువ్యము ఆగ్నేయం దిశగా, ఇది వాయువ్యము ఇది ఆగ్నేయము, ఈ దిశగా అంటే ఇక్కడ ఉందని అర్థం అనమాట పెనమకూరు గ్రామం. సో మరి ఈ బందరు కాలువ అనేది కృష్ణా నది ప్రకాశం బ్యారేజ్ నుంచి తవ్వబడినటువంటి కాలువ అని గుర్తుపెట్టుకోవాలి. ప్రకాశం బ్యారేజ్ నుంచి ఒక కాలువ తవ్వారు. ఆ కాలువని మనం ఏమంటామంటే బందరు కాలువ అంటాం. సో బందరు, ఒకప్పుడు మచిలీపట్నాన్ని బందరు అనేవాళ్ళు అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మచిలీపట్నంనే బందరు అనేవాళ్ళు. సో ప్రకాశం బ్యారేజ్ నుండి తవ్వినటువంటి కాలువ బందరు కాలువ అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి తర్వాత వచ్చేసి ఈ ప్రకాశం బ్యారేజ్ ని 1853వ సంవత్సరంలో బ్రిటిష్ వారు కట్టించడం జరిగింది అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి, 1853లో. మరి ఈ ప్రకాశం బ్యారేజ్ కింద సాగయ్యేటువంటి భూమి, ప్రకాశం బ్యారేజ్ కింద అంటే ఆ ప్రకాశం బ్యారేజ్ లోని నీటిని ఆధారంగా చేసుకుని సాగయ్యే భూమి దగ్గర దగ్గర 12 లక్షల ఎకరాల భూమి సాగవుతుంది అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. అంటే 12 లక్షల ఎకరాలు ప్రకాశం బ్యారేజ్ నుంచి వచ్చేటువంటి నీటి ద్వారా సాగవుతున్నాయి. మరి తర్వాత వచ్చేసి కృష్ణా జిల్లాలో ఉయ్యూరికి సమీపంలో 3 కిలోమీటర్ల దూరంలో ఈ పెనమకూరు అనేటువంటి గ్రామం ఉంది. మరి పెనమకూరు ఎక్కడ ఉంటుందంటే కృష్ణా నదికి పశ్చిమ దిశలో, అంటే ఇది కృష్ణా నది అయితే ఇది తూర్పు, ఇది పడమర కాబట్టి పశ్చిమ దిశలో ఇక్కడ ఉంటుంది పెనమకూరు. మరి అలాగే బందరు కాలువకి వాయువ్య ఆగ్నేయ దిశల్లో, వాయువ్యం ఆగ్నేయ దిశ అంటే ఇది, సో దాని పక్కగా ఉంటుంది పెనమకూరు. మరి బందరు కాలువ అంటే ప్రకాశం బ్యారేజ్ నుంచి తవ్వినటువంటి కాలువని మనం బందరు కాలువ అంటాము. మరి బందర్నే మచిలీపట్నాన్ని ఒకప్పుడు బందర్ అని పిలిచేవాళ్ళు. మరి తర్వాత వచ్చేసి ప్రకాశం బ్యారేజ్ ని 1853లో బ్రిటిషర్స్ తవ్వించడం జరిగింది. మరి ప్రకాశం బ్యారేజ్ కింద సాగయ్యే భూమి ఎంత? 12 లక్షల ఎకరాలు సాగవుతుంది అని గుర్తుపెట్టుకోవాలి. మరి పెనుమకూరు గ్రామం గురించి చూస్తే పెనుమకూరు గ్రామము అనేది కృష్ణా డెల్టాలోని ఒక గ్రామం అది. మరి పెనుమకూరులో ఉన్నటువంటి నేలలు పరిశీలిస్తే పెనుమకూరులో ప్రధానంగా 3 రకాల నేలలు కనిపిస్తాయి. 3 రకాలైనటువంటి నేలలు. ఒకటి ఒండ్రు నేలలు కనిపిస్తాయి. మరి అలాగే నల్లరేగడి నేలలు కనిపిస్తాయి, నల్లరేగడి నేలలు. మరి అలాగే ఇసుక నేలలు కూడా కనిపిస్తాయి పెనుమకూరులో, ఇసుక నేలలు. సో ఈ 3 రకాలైనటువంటి నేలలు పెనుమకూరు గ్రామంలో కనిపిస్తాయి అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి మూడు రకాల నేలలు వచ్చేసి, ఒండ్రు నేలలు వచ్చేసి పెనుమకూరులో తూర్పు పల్లపు ప్రాంతాల్లో కనిపిస్తాయి. తూర్పు ప్రాంతంలో కనిపిస్తాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇది పెనుమకూరు అనుకోండి, ఇట్లా ఇదే పెనుమకూరు గ్రామం అనుకోండి, దీనికి తూర్పు, పడమర, ఉత్తరము, దక్షిణం అనుకుంటే ఒండ్రు నేలలు ఎక్కడుంటాయంట? తూర్పు ప్రాంతంలో, అంటే తూర్పు వైపున ఎక్కువగా ఒండ్రు నేలలు కనిపిస్తాయి అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి నల్లరేగడి నేలలు ఎక్కడ కనిపిస్తాయంటే మిగిలినటువంటి ప్రాంతాల్లో ఉత్తరం వైపున, కొంచెం దక్షిణం వైపున అక్కడక్కడ నల్లరేగడి నేలలు కనిపిస్తాయి. మళ్ళీ నల్లరేగడి నేలలు దాదాపు అంతటా కూడా పూర్తిగా నల్లరేగడి నేలలు ఉండవు. దాదాపు 15 అడుగుల లోతు వరకే నల్లరేగడి నేలలు ఉంటాయి. ఆ తర్వాత వేరే నేలలు ఉంటాయి మళ్ళీ. అంటే ఇక్కడ పెనమకూరులో తూర్పు వైపునేమో ఒండ్రు నేలలు బాగా ఉంటాయి. మిగిలిన ప్రాంతాల్లో అక్కడక్కడ నల్లరేగడి నేలలు ఉంటాయి. కానీ అయితే నల్లరేగడి నేలలు పూర్తిగా ఉండవు. భూమిని తవ్వితే ఒక 15 అడుగుల వరకు మాత్రమే నల్లరేగడి నేలలు కనిపిస్తాయి. ఆ తర్వాత వేరే నేలలు ఉండే అవకాశం ఉందన్నమాట అని గుర్తుపెట్టుకోవాలి. మరి తర్వాత వచ్చేసి ఇసుక నేలలు. ఇసుక నేలలు వచ్చేసి పశ్చిమ ప్రాంతంలో ఎక్కువగా, అంటే ఈ పశ్చిమ ప్రాంతంలో ఎక్కువగా మరియు దక్షిణ ప్రాంతం, ఈ పెనుమకూరికి దక్షిణ ప్రాంతంలో ఈ ఏరియాలో మొత్తము ఇసుక నేలలు కనిపిస్తాయి. అంటే పశ్చిమ వైపున మరియు దక్షిణం వైపున ఇసుక నేలలు ఎక్కువగా కనిపిస్తాయి పెనమకూరులో అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి తర్వాత వచ్చేసి ఈ పెనమకూరులో ఉన్నటువంటి వర్షపాతం చూస్తే, పెనమకూరు గ్రామంలో ఉన్నటువంటి వర్షపాతం గురించి చూస్తే ఇక్కడ ప్రధానంగా రెండు రకాలైన తుఫాన్లు ఎక్కువ వచ్చేటువంటి ప్రాంతము. ప్రధానంగా రెండు రకాలుగా వర్షపాతం ఉంటుంది, రెండు రకాల వర్షాలు పడతాయి. ఒకటి నైరుతి ఋతుపవనాల వల్ల వర్షాలు పడతాయి, నైరుతి ఋతుపవనాల వల్ల వర్షాలు పడతాయి. మరి అదేవిధంగా ఈశాన్య ఋతుపవనాల వల్ల కూడా వర్షాలు పడతాయి, ఈశాన్య ఋతుపవనాల వల్ల వర్షాలు పడతాయి. అయితే నైరుతి ఋతుపవనాల వల్ల వర్షాలు జూన్ నుంచి అక్టోబర్ వరకు పడతాయని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. నైరుతి ఋతుపవనాల వల్ల పెనుమకూరు గ్రామంలో వర్షాలు జూన్ నుంచి అక్టోబర్ వరకు పడతాయి బాగా. మరి ఈశాన్య ఋతుపవనాల వల్ల నవంబర్ నుండి డిసెంబర్ వరకు వర్షాలు బాగా పడతాయి. అక్కడ పెనుమకూరులో నవంబర్ నుంచి డిసెంబర్ వరకు బాగా వర్షాలు పడతాయి. వేటి వల్ల అంటే ఈశాన్య ఋతుపవనాల వల్ల. మరి అత్యధిక వర్షపాతం వచ్చేసి నైరుతి ఋతుపవనాల వల్లనే పడుతుంది అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. అత్యధిక వర్షపాతం నమోదయ్యేది నైరుతి ఋతుపవనాల వల్లనే. మరి అల్ప వర్షపాతం నమోదయ్యేది మాత్రము ఈశాన్య ఋతుపవనాల వల్ల అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. సో పెనుమకూరులో రెండు రకాల వర్షాలు రెండు రకాలైనటువంటి ఋతుపవనాల వల్ల పడతాయి. నైరుతి ఋతుపవనాల వల్ల వర్షాలు పడతాయి, ఈశాన్య ఋతుపవనాల వల్ల వర్షాలు పడతాయి. మరి నైరుతి ఋతుపవనాల వల్ల జూన్ నుంచి అక్టోబర్ వరకు వర్షాలు పడతాయి. మరి ఈశాన్య ఋతుపవనాల వల్ల నవంబర్ నుండి డిసెంబర్ వరకు వర్షాలు పడతాయని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి తర్వాత వచ్చేసి నైరుతి ఋతుపవనాల వల్లనే అత్యధిక వర్షపాతం పడుతుంది, ఈశాన్య ఋతుపవనాల వల్ల పెద్దగా వర్షం పడదు అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పెనమకూరులో ఉన్నటువంటి సాగునీటి వనరుల గురించి ఆలోచిస్తే సాగునీరు చాలా ఇంపార్టెంట్ వ్యవసాయానికి. సో పెనమకూరులో ఉన్నటువంటి సాగునీటి వసతుల గురించి, సాగునీటి యొక్క లభ్యత గురించి మనం పరిశీలిస్తే, సాగునీరు వచ్చేసి అక్టోబర్ తర్వాత మనకి ఇక్కడ నైరుతి ఋతుపవనాలు అక్టోబర్ తర్వాత వర్షాలు పెద్దగా పడవు. సో వర్షాలు పెద్దగా పడవు కాబట్టి సాధారణంగా పెనమకూరులో తూర్పు వైపున ఉన్నటువంటి గ్రామం, తూర్పు వైపున ఉన్నటువంటి వారు ఎక్కువగా బోరు బావుల ద్వారా, సారీ కాలువల ద్వారా నీటిని సాగునీటికి ఉపయోగిస్తారు. మరి పశ్చిమ వైపున ఉన్నటువంటి వాళ్ళు అంటే గ్రామానికి పశ్చిమ దిశలో ఎక్కువగా బోరు బావుల ద్వారా నీరు ఎక్కువగా వాళ్ళు ఉపయోగించుకుంటారని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. అంటే తూర్పు వైపున అంటే ఇక్కడ తూర్పు వైపున ఉండేటువంటి ప్రాంతం వాళ్ళంతా కాలువల ద్వారా. ఎందుకు కాలువల ద్వారా అంటే వీళ్ళకి ఇక్కడ తూర్పు వైపు అంటే ఇదే కదా, ఇదే ఇక్కడ నేను పెద్దగా వేసాను. ఇక్కడ తూర్పు వైపున ఏముంది మనకి? కృష్ణా నది ఉంది. సో వాళ్ళు కృష్ణా నది నుంచి కాలువల ద్వారా నీటిని తీసుకొని వ్యవసాయానికి సాగునీటిగా ఉపయోగించుకుంటారు. కానీ ఇక్కడ పడమర ఉండేటువంటి వాళ్ళకి పశ్చిమ మరియు ఉత్తరం వైపు నుండి వాళ్ళకి కొంచెం ఉత్తరం వైపున కూడా బందర్ కాలువ ఉంది, కానీ పశ్చిమ వైపు ఉండే వాళ్ళకి ఈ సాగునీరు అనేటువంటిది కాలువల ద్వారా రాదు కాబట్టి వాళ్ళు ఎక్కువగా బోరు బావులు ఉపయోగిస్తారు. బోరు బావుల ద్వారా సాగునీటిని కలెక్ట్ చేస్తారని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి ఇక్కడ బోర్లు వేయడం చాలా ఈజీ, ఎందుకంటే నీరు బాగా లభించేటువంటి ప్రాంతం. మరి ఇక్కడ బోర్లు వేయడానికి దాదాపు 15 నుంచి 25 అడుగుల లోతులోనే నీళ్లు పడతాయి. 15 నుంచి 25 అడుగుల లోతులోనే నీళ్లు పడతాయంట అక్కడ. కాబట్టి బోరు వేయడం అనేది చాలా తక్కువ ఖర్చుతో కూడుకున్నది అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి అక్కడ ఎక్కువగా వాడేటువంటి మోటార్లు ఏంటంటే సబ్మెర్సిబుల్ మోటార్స్ వాడతారు. సబ్మెర్సిబుల్ మోటార్స్ అంటే ఇవి నీటిలోనే మునిగి ఉంటాయి. నీటిలో మునిగి ఉన్నటువంటి మోటార్స్ ని సబ్మెర్సిబుల్ మోటార్స్ అంటామని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి తర్వాత వచ్చేసి ఈ పెనమకూరు పెనమకూరులో ఉన్నటువంటి పంటలు ఒకసారి పరిశీలిస్తే ఇక్కడ వేసేటువంటి ముఖ్యంగా పెనమకూరు వచ్చేసి ఎక్కువ వినాశనానికి గురయ్యే, వరదలకి గురయ్యేటువంటి గ్రామం కూడా. ఎందుకు చెప్పండి? ఇక్కడ కృష్ణానది దగ్గర ఉంది, కృష్ణానది ఆనుకొని ఉంది కాబట్టి, కృష్ణానది తీర ప్రాంతంలోనే, తీరంలోనే ఈ గ్రామం ఉంది కాబట్టి వరదలు ఎక్కువగా వస్తాయి. మరి ఈ కృష్ణానదికి వరదలు 4 సార్లు భయంకరమైనటువంటి వరదలు రావడం జరిగింది. మరి ఆ వరదలు ఎప్పుడు వచ్చాయంటే 1977లో ఒకసారి, 1977లో ఒకసారి వరదలు వచ్చాయి. మరి అలాగే 1997లో కూడా ఒకసారి వచ్చాయి.
1997లో. మరి 2006లో వచ్చాయి, 2009లో కూడా వచ్చాయి వరదలు. దీనికి కృష్ణా నదికి. సో కృష్ణా నదికి వరదలు వచ్చినప్పుడు మరి గ్రామము తీవ్రంగా అఫెక్ట్ అవుతుంది అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి కృష్ణా నదిలో పెనుమకూరులో పండేటువంటి పంటలు చూస్తే, పెనుమకూరులో పండేటువంటి పంటలు పరిశీలిస్తే ఇక్కడ మామూలుగా కృష్ణా జిల్లా అంతా ఎక్కువ ఏం వేస్తారంటే వరిని ఎక్కువ వేస్తారు. కృష్ణా ఈ పెనుమకూరు అనే కాదు కానీ కృష్ణా జిల్లా అంతటా కూడా ఎక్కువగా వరిని పండిస్తారని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. ప్రధాన పంట వచ్చేసి వరి. ఈ ప్రాంతంలో పండేటువంటి ప్రధాన పంట వరి. మరి వాళ్ళు వరి వచ్చేసి మూడు రకాలైనటువంటి వంగడాలను ఉపయోగిస్తారు. ఒకటి స్వర్ణ, రెండు బిపిటి, మూడు MTU 2716, MTU 2716 అనేటువంటి ఈ మూడు రకాలైనటువంటి వరి వంగడాల్ని ఎక్కువగా ఆ ప్రాంతంలో వేస్తారని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. స్వర్ణ, బిపిటి మరియు MTU 2716 అనేటువంటి వరి వంగడాన్ని ఎక్కువగా ఉపయోగిస్తారు పెనుమకూరులో అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి వరిని వచ్చేసి ఖరీఫ్ సీజన్ లో బాగా వేస్తారు. ఖరీఫ్ సీజన్ లో వరిని ఎక్కువగా వేస్తారు. మరి ఖరీఫ్ సీజన్ చాలా ఇంపార్టెంట్. ఖరీఫ్ సీజన్ ఏమంటామంటే సాల్వా అంటాం. ఖరీఫ్ పంటని సాల్వా పంట అంటాం. అంటే ఖరీఫ్ లో వేసేటువంటి పంటని సాల్వా పంట అంటాం. సో సాల్వా సీజన్ అన్నా ఖరీఫ్ సీజన్ అన్నా ఒకటే అని గుర్తుపెట్టుకోవాలి. మరి ఈ సాల్వా అంటే ఖరీఫ్ అంటే ఏంది? మళ్ళీ వర్షాకాలంలో వేసేటువంటిది. వర్షాకాలం పంటల్ని, వర్షాకాలం సీజన్ ని ఖరీఫ్ సీజన్ అంటాం. మరి దీన్నే అక్కడ సాల్వా అని కూడా చెప్తాం. మరి అలాగే తర్వాత వచ్చేసి ఖరీఫ్ లో అయిన తర్వాత ఇక్కడ దాల్వా అని ఇంకొకటి ఉంది మళ్ళీ దీంట్లో. దాల్వా సీజన్ లో, దాల్వా అంటే రబీ సీజన్ అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. రబీ సీజన్ అన్నా దాల్వా అన్నా ఒకటే. మరి దాల్వా రబీ సీజన్ అంటే శీతాకాలంలో పండేటువంటి పంటలు అన్నమాట. శీతాకాలం సీజన్ ని రబీ సీజన్ అంటాము. ఈ రబీ సీజన్ ని దాల్వా అంటాం, అక్కడ దాల్వా అంటారు. మరి ఆ దాల్వా సీజన్ లో వేసేటువంటి ఆ పంటలు చూస్తే వరితో పాటు కొన్ని పప్పు ధాన్యాలు కూడా వేస్తారు. వరి వేస్తారు, వరితో పాటు కొన్ని అడిషనల్ గా పప్పు ధాన్యాలని వేయడం జరుగుతుంది. ఎప్పుడు? రబీ సీజన్ లో, లేదంటే దాల్వా సీజన్ లో, లేదంటే శీతాకాలం సీజన్ లో వేయడం జరుగుతుంది అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి ఈ ప్రాంతంలో ఎక్కువగా మెట్ట భూముల్లో వీళ్ళు వచ్చేసి పెనమకూరులో పసుపు, కంద, అలాగే అరటి లాంటి పంటలు మెట్ట భూముల్లో వేస్తారు పెనమకూరు గ్రామంలో అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి కూరగాయలు కూడా వేస్తారు వీళ్ళు. కూరగాయలు మార్కెటింగ్ కంటే వీళ్ళు వాడుకోవడానికి కాకుండా మార్కెటింగ్ కూడా చేస్తారు, బాగా ఎక్కువ మొత్తంలో పండిస్తారు. మళ్ళీ వీళ్ళు వేసేటువంటి కూరగాయలు చూస్తే వంకాయ, మరి బీరకాయ, ఇంకా బెండకాయ, ఇలాంటి పంటలు, ఇలాంటి కూరగాయల మొక్కలు, కూరగాయలు ఎక్కువగా పండిస్తారు. దాంతోపాటు క్యాబేజీ ఇవి ఎక్కువగా పండిస్తారు పెనుమకూరులో. మెట్ట భూములు అయితే పసుపు, కంద, అరటి వంటి పంటలు వేస్తారు. మరి కూరగాయల పంటలు అయితే, కూరగాయలు అయితే వంకాయ, బీరకాయ, తర్వాత క్యాబేజీ ఇలాంటి పంటలు ఎక్కువగా పెనమకూరులో వేస్తారు అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి వీళ్ళ యొక్క వాణిజ్య వ్యవసాయం చూస్తే, వాణిజ్య వ్యవసాయం అంటే డబ్బుల కోసం, అంటే అమ్ముకోవడం కోసము, ఆహారం కోసం కాకుండా కేవలం పైసల కోసం వేసేటువంటి వ్యవసాయం అన్నమాట, పైసల కోసం చేసే వ్యవసాయం. సో దాంతోపాటు వీళ్ళు వాణిజ్య పరంగా వ్యవసాయం చూస్తే వీళ్ళు తోటలు ఎక్కువగా వేస్తారు. ఎందుకు తోటలు ఎక్కువ వేస్తారంటే వాటర్ అవైలబిలిటీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి తోటలు ఎక్కువగా వేస్తారు. మరి వీళ్ళు వేసే తోటలు చూస్తే జామ ఎక్కువ వేస్తారు, మరి సపోటా ఎక్కువ వేస్తారు, మరి బొప్పాయి కూడా ఎక్కువ వేస్తారు బాగా. ఎందుకంటే నీరు బాగా అవైలబుల్ గా ఉంటుంది కదా, సో నీటి సౌకర్యం ఉంటుంది కాబట్టి ఈ మూడు రకాలైనటువంటి తోటలు ఎక్కువగా పెనమకూరు గ్రామంలోని రైతులు ఆ మూడు రకాల తోటలు ఎక్కువగా వేస్తారు. మరి తర్వాత వచ్చేసి మార్కెటింగ్ సదుపాయం. మరి వీళ్ళు పండించిన పంటల్ని మార్కెటింగ్ సదుపాయం ఎలా ఉంటుంది, ఎలా అమ్ముకుంటారు వాళ్ళ యొక్క ఉత్పత్తులు నేను చూస్తే చెరుకునైతే, చెరుకు కూడా అక్కడక్కడ చెరుకు కూడా వేస్తారు. మళ్ళీ చెరుకునైతే ఉయ్యూరుకు దగ్గరలో, ఉయ్యూరులో ఉన్నటువంటి పంచదార మిల్లు ఒకటి ఉంది. ఆ పంచదార మిల్లుకి డైరెక్ట్ గా పొలం నుంచి తరలిస్తారు. సో ఉయ్యూరు దగ్గరే కదా, ఉయ్యూరుకి ఎంత 3 కిలోమీటర్ల దూరంలో ఉంది పెనుమకూరు. మరి పెనుమకూరులో పండినటువంటి చెరకుని ఆ ఉయ్యూరు దగ్గరలో ఉన్నటువంటి ఉయ్యూరులో ఉన్నటువంటి పంచదార ఫ్యాక్టరీకి తరలిస్తారు అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి తర్వాత వచ్చేసి వీళ్ళు వచ్చేసి కూరగాయలు అయితే మార్కెటింగ్ ఎలా చేస్తారంటే కూరగాయల్ని దగ్గరలో ఉన్నటువంటి ఉయ్యూరు మార్కెట్ కి తీసుకెళ్తారు. దాంతోపాటు విజయవాడకు కూడా తీసుకెళ్తారు అమ్మడానికి వీటిని, కూరగాయల్ని. మరి తర్వాత వరినైతే, పండించిన వరినైతే బ్రోకర్స్ ద్వారా, అంటే మధ్యవర్తుల ద్వారా లేదంటే దళారుల ద్వారా వీటిని అమ్ముకోవడం జరుగుతుంది అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి తర్వాత వచ్చేసి వీళ్ళకి విత్తనాలు కొనడానికి, అలాగే ఎరువులు కొనడానికి బ్యాంకులు కూడా రుణాలు బాగా ఇస్తాయి. ఎందుకంటే పంటలు బాగా పండుతాయి కాబట్టి బాగా రుణాలు ఇస్తాయని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి తర్వాత వచ్చేసి భూమి యాజమాన్య పద్ధతులు చూస్తే, ఈ భూ యాజమాన్య పద్ధతుల్లో మొత్తము 75, మొత్తం ఈ గ్రామంలో 750 కుటుంబాలు ఉన్నాయి. 750 కుటుంబాలు ఉన్నాయి. మరి 750 కుటుంబాల్లో 10 ఎకరాల కంటే ఎక్కువ పొలం ఉన్న వాళ్ళు, 10 ఎకరాల కంటే ఎక్కువ పొలం ఉన్న కుటుంబాలు 10 కుటుంబాలు ఉన్నాయి. మళ్ళీ 5 ఎకరాల కంటే తక్కువ ఉన్న కుటుంబాలు దాదాపు 150 కుటుంబాలు మాత్రము తక్కువ, 5 ఎకరాల కంటే తక్కువ ఉన్నాయి. 10 కుటుంబాలకి 10 ఎకరాల కంటే ఎక్కువగా ఉంది. 150 కుటుంబాలకి 5 ఎకరాల కంటే తక్కువగా ఉంది. మరి మిగిలిన కుటుంబాలన్నీ ఏం చేస్తాయంటే వ్యవసాయ కూలీలుగా మరియు వేరే వాళ్ళ భూముల్ని కౌలుకు తీసుకొని సాగు చేస్తా ఉంటారు అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి తర్వాత వచ్చేసి ఈ ఊర్లో ఉన్నటువంటి జంతువుల పెంపకం కూడా చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. మరి ఏ ఏ జంతువులు పెంచుతారంటే ఇక్కడ కోళ్ళను పెంచుతారు, అలాగే గేదెల్ని, తర్వాత దున్నపోతుల్ని, తర్వాత ఆవుల్ని, ఎద్దుల్ని పెంచడం జరుగుతుంది ఈ గ్రామంలో అని చెప్పి గుర్తు పెట్టుకోవాలి. మరి తర్వాత వచ్చేసి ఇక్కడ దాదాపు 20 నుండి 30 కుటుంబాలు, 20 నుండి 30 కుటుంబాలు ఏం చేస్తాయంటే బుట్టలు అల్లుతాయి. అంటే బుట్టలు అల్లడం ద్వారా, మరి తర్వాత ఎలుకల్ని పట్టడం ద్వారా, ఎలుకలు పంటలు నాశనం చేసేటువంటి ఎలుకల్ని పట్టుకోవడం ద్వారా, అలాగే పందుల్ని పట్టుకోవడం ద్వారా కూడా జీవిస్తా ఉంటారు. వాళ్ళ యొక్క వృత్తులు అన్నమాట. సో కోళ్ళను పెంచుతారు, గేదెల్ని పెంచుతారు, దున్నల్ని, ఆవుల్ని, ఎద్దుల్ని పెంచుతారు. దాంతో పాటుగా ఒక 20-30 కుటుంబాలు మాత్రం బుట్టలు అల్లుకొని బ్రతుకుతా ఉంటారు. మరి దాంతో పాటు వాళ్ళు ఎలుకల్ని పడతారు, అలాగే పందుల్ని కూడా పట్టడం జరుగుతుంది. అది వాళ్ళ యొక్క వృత్తి అన్నమాట. సో ఆ విధమైనటువంటి పనులు చేస్తారు ఆ గ్రామంలో. మరి పెనుమకూరులో ఒక పెద్ద కోళ్ళ ఫారం ఉంది, అలాగే ఒక రైస్ మిల్ కూడా ఉంది అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి కోళ్ళ ఫారంలో ఉండేటువంటి కోళ్ళకి ఆహారం వచ్చేసి కన్వేయర్ బెల్టుల ద్వారా ఆహారం అందిస్తారు. మరి అలాగే నిప్పల్స్ ద్వారా నీటిని అందిస్తారు కోళ్ళకి, చాలా ఇంపార్టెంట్. నిప్పల్స్ ద్వారా నీటిని అందిస్తారు అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. ఇది ఆ గ్రామంలో ఉన్నటువంటి చేసేటువంటి వృత్తులు, తర్వాత ఆర్థిక వనరులు. సో ఒకసారి చూస్తే కృష్ణా జిల్లాలో ఉయ్యూరుకి దగ్గరలో 3 కిలోమీటర్ల దూరంలో ఆ పెనుమకూరు గ్రామం ఉంది. మరి కృష్ణా నదికి పశ్చిమ దిశలో ఉంది. బందరు కాలువకి వాయువ్య ఆగ్నేయ దిశలో ఉంది. మరి ప్రకాశం బ్యారేజీ కాలువ నుంచి తవ్విన కాలువనే, ప్రకాశం బ్యారేజ్ నుంచి తవ్విన కాలువనే మనము బందరు కాలువ అంటాము. మరి బందరు ప్రకాశం బ్యారేజ్ ఎప్పుడు నిర్మించారంటే 1853లో బ్రిటిషర్స్ నిర్మించడం జరిగింది. మరి ప్రకాశం బ్యారేజ్ కింద ఉన్నటువంటి ఆ వ్యవసాయ భూమి ఎంత భూమి సాగు అవుతుందంటే 12 లక్షల ఎకరాల వ్యవసాయ భూమి సాగు అవుతుంది. మళ్ళీ పెనుమకూరులో మనకి 3 రకాల నేలలు కనిపిస్తాయి. మొదటి రకం నేలలు వచ్చేసి ఒండ్రు నేలలు, నల్లరేగడి నేలలు, ఇసుక నేలలు. మళ్ళీ ఒండ్రు నేలలు వచ్చేసి ఎక్కువ తూర్పు ప్రాంతంలో ఉంటాయి. మరి నల్లరేగడి నేలలు అంతటా ఉంటాయి, కానీ 15 అడుగుల లోతు తవ్వితే వేరే నేలలు వస్తాయి. మరి తర్వాత ఇసుక నేలలు పశ్చిమ దిశలో మరియు దక్షిణ దిశలో ఉంటాయి. మరి పెనుమకూరులో వర్షపాతము ప్రధానంగా నైరుతి ఋతుపవనాల వల్ల వర్షం పడుతుంది. అలాగే ఈశాన్య ఋతుపవనాల ద్వారా కూడా వర్షం పడుతుంది. కానీ అధిక వర్షపాతము ఆ నైరుతి ఋతుపవనాల వల్లనే వస్తుంది అని చెప్పొచ్చు. మరి నైరుతి ఋతుపవనాలు జూన్ నుంచి అక్టోబర్ వరకు, నైరుతి ఋతుపవనాల వల్ల జూన్ నుంచి అక్టోబర్ వరకు వర్షాలు పడతాయి. మరి ఈశాన్య ఋతుపవనాల వల్ల నవంబర్ నుంచి డిసెంబర్ వరకు పడతాయని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి పెనుమకూరులో సాగునీటి వనరులను చూస్తే తూర్పు వైపున ఉన్నవారు అక్టోబర్ తర్వాత వర్షాలు ఆగిపోతాయి కదా, అప్పుడు తూర్పు వైపున ఉన్నవారు కాలువల ద్వారా, పశ్చిమ వైపున ఉన్నవారు బోరుబావుల ద్వారా వ్యవసాయం చేస్తారు. మరి 15 నుంచి 25 అడుగుల లోతులోనే వాళ్ళకి నీళ్లు పడతాయి. వాళ్ళు వాడేటువంటి మోటార్లు వచ్చేసి సబ్మెర్సిబుల్ మోటార్స్. మరి కృష్ణా నదికి వరదలు 4 సార్లు వచ్చాయి, 1977, 97, 2006, 2009. మరి అక్కడ పండించే పంటలు వచ్చేసి ప్రధానంగా వరిని పండిస్తారు. స్వర్ణ, BPT, MTU 2716 అనేటువంటి ఆ 3 రకాల వరి వంగడాలు వేస్తారు. మరి వరిని ఖరీఫ్ సీజన్ లో వేస్తారు. ఈ ఖరీఫ్ సీజన్ నే సాల్వా అంటాం, ఖరీఫ్ సీజన్ ని సాల్వా అంటాము. మరి తర్వాత దాన్ని వర్షాకాలం అంటాం, వర్షాకాలం సీజన్ అంటాము. మరి రబీ సీజన్ నే దాల్వా సీజన్ అంటాము, రబీనే శీతాకాలం సీజన్ అని కూడా అంటాం. మరి రబీలో వరి కూడా వేస్తారు, వరితో పాటు పప్పు ధాన్యాలు కూడా వేయడం జరుగుతుంది. మరి మెట్ట భూములు అయితే పసుపు, కంద, అరటి లాంటివి పండిస్తారు. మరి కూరగాయలు అయితే వంకాయలు, బీరకాయలు, బెండకాయలు, క్యాబేజీలు వేస్తారు. మరి వాణిజ్య వ్యవసాయం చూస్తే అక్కడ నీరు అవైలబిలిటీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి పండ్ల తోటలు ఎక్కువగా వేస్తారు. మరి జామ, సపోటా, బొప్పాయి వంటివి వేస్తారు. మార్కెటింగ్ చూస్తే చెరుకును ఉయ్యూరుకు దగ్గరలో ఉన్నటువంటి పంచదార మిల్లుకు తరలిస్తారు. మరి కూరగాయలు అయితే ఉయ్యూరుకు మరియు విజయవాడకు రెండింటికి మార్కెటింగ్ చేస్తారు. మరి వరినైతే మధ్యవర్తులు, బ్రోకర్స్ ద్వారా, దళారుల ద్వారా అమ్ముతారని చెప్పి గుర్తుపెట్టుకోవాలి.
మరి భూ యాజమాన్య పద్ధతులు చూస్తే అక్కడ మొత్తము ఆ గ్రామంలో 750 కుటుంబాలు ఉన్నాయి. ఆ 750 కుటుంబాల్లో ఒక 10 కుటుంబాలకి 10 ఎకరాల కంటే పొలం ఎక్కువ ఉంది. ఒక 150 కుటుంబాలకి మాత్రము 5 ఎకరాల కంటే పొలం తక్కువగా ఉంది. మరి ఆ పొలం ఉన్న వాళ్ళు కాకుండా మిగతా వాళ్ళందరూ వ్యవసాయ కూలీలుగా ఉంటారు, లేదంటే వేరే వాళ్ళ భూములు కౌలుకు తీసుకొని ఆ కౌలు చేస్తూ వ్యవసాయం చేస్తూ ఉంటారు అని గుర్తుపెట్టుకోవాలి. మరి ఆ ఊర్లో ఉన్నటువంటి జంతువుల పెంపకాన్ని పరిశీలిస్తే, వృత్తులు చూస్తే కోళ్ళు, గేదెలు, దున్నపోతులు, ఆవులు, ఎద్దులు ఇవన్నీ పెంచుతారు. మరి దాంతో పాటు ఈ ఒక 20-30 కుటుంబాలు మాత్రం గ్రామంలో ఏం చేస్తాయంటే బుట్టలు అల్లుతారు. దాంతో పాటు ఎలుకల్ని పట్టుకోవడం జరుగుతుంది, పందుల్ని పట్టుకోవడం జరుగుతుంది. అది వాళ్ళ యొక్క వృత్తి. మరి ఆ గ్రామంలో ప్రధానంగా కోళ్ళ ఫారం ఒకటి, పెద్ద కోళ్ళ ఫారం ఉంది పెనమకూరు గ్రామంలో. మరి అలాగే ఒక రైస్ మిల్ కూడా ఉంది. కోళ్ళ ఫారంలో ఉండేటువంటి కోళ్ళకి కన్వేయర్ బెల్ట్ల ద్వారా ఆహారాన్ని, నిప్పల్స్ ద్వారా నీటిని అందిస్తారని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. కన్వేయర్ బెల్ట్ ద్వారా ఆహారాన్ని, నిప్పల్స్ ద్వారా నీటిని అందిస్తారని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. ఇది నాలుగో పాఠం, కృష్ణా డెల్టాలోని ఒక గ్రామం పెనమకూరు అనేటువంటి ఈ గ్రామం గురించి పూర్తి విశేషాలు. Thank you.